M news కి స్వాగతం. ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. మండపేట నియోజకవర్గం శెట్టిబలిజ కులస్తులు కళ్యాణ మండపం అభివృద్ధికి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసిన మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మండపం అభివృద్ధి పనులకు సంబంధించి శెట్టిబలిజ కళ్యాణ మండపం అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కొప్పిశెట్టి శ్రీనివాస్, మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, కమిషనర్ రంగారావులతో తదితరులతో కలిసి మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అభివృద్ధి పనులకు సంబంధించి కొబ్బరికాయ కొట్టి పూజలు నిర్వహించారు. మండపేట పట్టణంలో ఉన్న శెట్టిబలిజ కమ్యూనిటీ భవనం ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు ఈరోజు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ నాయకులతో కలిసి కొబ్బరికాయలు కొట్టారు. అంతకుముందు శెట్టిబలిజ కమ్యూనిటీ భవనం అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కొప్పిశెట్టి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వాసంశెట్టి వీరాంజనేయులు, సెక్రటరీ పంపన శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు గుత్తుల గోవిందు, శెట్టిబలిజ సంఘ పెద్దలతో కలిసి కమ్యూనిటీ భవనాన్ని పరిశీలించారు. కమ్యూనిటీ భవనానికి కావలసిన మౌలిక సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. ఇప్పుడు ఇరవై లక్షల రూపాయల కమ్యూనిటీ హాల్ అభివృద్ధి కోసం మంజూరు చేశామని, ఇంకా ఏవైనా సదుపాయాలు కావాలా అని సంఘ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Mandapeta municipal vice chairman Pilli Ganeswararao, Mandapeta market committee chairman Chintapalli Ramakrishna, నియోజకవర్గ శెట్టిబలిజ ప్రజాప్రతినిధులు, శెట్టిబలిజ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన మండపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి శెట్టిబలిజ కళ్యాణ మండపం ఇరవై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఒకసారి వెనక్కి వెళ్తే ఆ రోజున కపిలేశ్వరం జమీందారులు శ్రీ ఎస్బీకే సత్యనారాయణరావు గారు మొట్టమొదటిగా పది లక్షలు ఇచ్చి, అలా నేనేమో మున్సిపల్ చైర్పర్సన్, మరి ఆయన దీన్ని శంకుస్థాపన చేసిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మరి ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క బిల్డింగు మరి ఈ రకంగా మనకి చక్కగా మరి పెరగడం జరిగింది. కానీ మరి ఇంకా ఇంకా దీన్ని ఇంకా ఇంకా పనులు చేయాలంటున్నారు కాబట్టి మన మున్సిపాలిటీ నుంచి ఇరవై లక్షల రూపాయలతో కొన్ని ఏసీలు, జనరేటర్ కూడా ప్రపోజల్ పెట్టాం. వంట షెడ్ కూడా కావాలని చెప్పి మన సోదరులు అడుగుతూ ఉన్నారు. ఒకవేళ వంట షెడ్ వాస్తు ప్రకారంగా వేయడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఖచ్చితంగా నిధులు ఇచ్చి దీన్ని చక్కగా చేయించే బాధ్యత అందరికీ సమనీయంగా మనం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి మన శెట్టిబలిజ సోదర సోదరీమణులందరూ కూడా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండి అంతా మొత్తం అంతా కూడా ఏకమాట మీద, పార్టీలు అంటారా మా సెపరేట్ విషయం, సంఘ విషయం వచ్చేటప్పుడు మాత్రం అందరూ ఏకమాట మీద ఉండాలని చెప్పి వారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.